Hello viewers, welcome to my channel. యువ కథానాయకుల్లో Sri Vishnu అభిరుచి ప్రత్యేకమైంది. తాజాగా ఆయన నటించిన మరో వైవిధ్యభరితమైన చిత్రమే స్వాగ్. రాజరాజ చోరా సినిమా తర్వాత ఆ చిత్ర దర్శకుడు హసిత్ గోలీతో కలిసి చేసిన చిత్రం ఇది. Sri Vishnu ఇందులో 4 పాత్రల్ని పోషించడం విశేషం. మరి ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. 1551లో శ్వాగనిక వంశానికి చెందిన ఓ మొగాడి ప్రయాణం ఆధారంగా ఈ కథ మొదలవుతుంది. మాతృస్వామ్య కుటుంబంలో అణిగిమణిగి ఉన్న స్వాగనిక వంశానికి చెందిన రాజు అంటే Sri Vishnu పురుషుడి ఆధిపత్యం కోసం ఆరాటపడుతుంటాడు. తన వారసత్వం కొనసాగాలని బలంగా కోరుకుంటాడు. అనుకున్నట్టే వారసుడు పుడతాడు. అలా తన హయాం నుంచి పితృస్వామ్యం పరంపరని మొదలు పెడతాడు. యయాతి, భవభూతి, సింగరేణి అలియాస్ సింగ అంటే Sri Vishnu వీళ్ళంతా కూడా ఆ కుటుంబానికి చెందిన భిన్న తరాల వ్యక్తులే. యయాతి, భవభూతి పురుషాధిక్యం కోసం చేసిన ప్రయత్నాలతో ఆ కుటుంబంలో ఒకరితో మరొకరికి సంబంధాలు తెగిపోతాయి. ఈ వంశానికి చెందిన ఖజానా దక్కాలంటే నేటి తరానికి చెందిన వారసుడు ఎక్కడున్నాడో కనిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఎస్ఐ భవభూతి చేసిన ప్రయత్నం ఫలించిందా? ఖజానా ఎవరి సొంతమైంది? ఈ కథలో విభూతి ఎవరు? నిజమైన వారసత్వం అంటే ఏమిటి? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. కథ ఎంత గొప్పదైనా కావచ్చు, కానీ దాన్ని ప్రేక్షకుడికి ఎంత సరళంగా చెప్పారన్నదే ముఖ్యం. సినిమా పైన ప్రాథమికంగా ప్రభావం చూపించే అంశం ఇదే. ఈ కథలో బలమైన సందేశం ఉంది, మనసుల్ని హత్తుకునే భావోద్వేగం ఉంది. కానీ ఏం లాభం, కథ చెప్పిన విధానంలోనే సరళత్వం అనేది లోపించింది. ఏ పాత్ర ఎక్కడి నుంచి ఎందుకు వచ్చిందో, ఎందుకు అలా ప్రవర్తిస్తుందో, వాటి లక్ష్యం ఏమిటో ఒక పట్టాన అర్థం కాదు. అంతా గజిబిజి వ్యవహారమే. ఈ మధ్య కామెడీతో ప్రేక్షకుల్ని అలరిస్తున్న Sri Vishnu ఇందులో బోల్డ్ అని గెటపులతో, విచిత్రమైన హావభావాలు, డైలాగ్ డిక్షన్తో తెరపై రకరకాల విన్యాసాలు చేసినా కూడా ఎక్కడా నవ్వురాదు. అటు కథ అర్థం కాక ఇటు కామెడీ లేక స్వాగ్ కాస్త సాగతీత వ్యవహారంగా మారిపోయింది. ఇకపోతే ప్రథమార్థం మొత్తం వంశాలు, వారసత్వాలు, మాతృస్వామ్యం, పితృస్వామ్యం అంటూ సాగే కంగాలినే. ఇక హీరో వంశం తరాలే గందరగోళంగా అనిపిస్తే హీరోయిన్ వంశం, ఖజానాని పరిరక్షించే వాళ్ళ వంశాల్ని ప్రస్తావించడం మరింత ఇబ్బందిగా అనిపిస్తాయి. ద్వితీయార్థంలోనే కాస్త కథ కుదుటపడ్డట్టుగా అనిపిస్తుంది. అప్పటిదాకా చూడని ఓ కొత్త పాత్రని పరిచయం చేయడం, ఆ పాత్ర చుట్టూ అల్లిన కథ ఆసక్తికరం. ఇక మూడో లింగం చుట్టూ అల్లిన సన్నివేశాలు, వాటితో పండిన భావోద్వేగాలు సినిమాకి హైలైట్. ట్రాన్స్జెండర్ చుట్టూ ఇదివరకు చాలా సినిమాలు వచ్చాయి, కానీ లింగ సమానత్వం గురించి దర్శకుడు ఇందులో మరింత బలంగా చెప్పారు. ద్వితీయార్థంలో ప్రథమార్థం సరళంగా ఉంటే ఈ సినిమా ఫలితం మరోలా ఉండేది. కథనంలో లోపంతో ఓ మంచి ఆలోచన వృధా అయిపోయింది అనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో Sri Vishnu అవతారాలు బోలెడని పాత్రల మధ్య ఆయన చూపించిన వైవిధ్యం ఆకట్టుకుంటుంది. కానీ భవభూతి డైలాగ్ డిక్షన్ ఓ దశలో విసుగు పుట్టిస్తుంది. ఆ పాత్ర విచిత్రంగా మాట్లాడినా ఎక్కడ నవ్వురాదు. స్వాగనిక రాజు, సింగరేణి అలియాస్ సింగ పాత్రలు ఆయనకు కొట్టిన పిండే అనిపిస్తాయి. మిగతా పాత్రలు గెటప్ల కోసం ఆయన పడిన కష్టం తెరపై కనిపిస్తుంది. మరో కొత్త పాత్రలో Sri Vishnu ఒదిగిపోయిన విధానం, అందులో నటన సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఇక Rithu Varma కూడా భిన్న కోణాల్లో తెరపై కనిపిస్తుంది. కానీ ఆ పాత్రలో బలం లేదు. చాలా రోజుల తర్వాత తెలుగు తెరపై కనిపించిన Meera Jasmine పాత్ర, ఆమె నటన ఆకట్టుకుంటుంది. Sunil, Ravibabu, Daksha Nagarkar, Goparaju Ramana, Sharanya Pradeep, Getup Srinu తదితరుల పాత్రలు పరిధి మేరకు ఉన్నాయి. ఇక సాంకేతిక విభాగాల్లో సంగీతం, కెమెరాకి ఎక్కువ మార్కులు పడతాయి. నిర్మాణం ఉన్నతంగా ఉంది. దర్శకుడు Hasith Goli ఓ కొత్త నేపథ్యంలో కథని చెప్పే ప్రయత్నం చేశారు. కథాలోచన మాటలు బాగున్నా కథనంలో స్పష్టత అనేది కొరవడింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.